Hello, welcome to my channel. ఈరోజు మనం రీజనింగ్ గురించి తెలుసుకుందామండి. రాబోయే GPO group 1, group 2, group 3 ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ పోషించే డైస్ అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. ఈ డైస్ అనే టాపిక్ ఎవ్రీ ఎగ్జామ్లో రిపీట్ అవుతుందండి. ఖచ్చితంగా 1 మార్క్ వస్తుందండి ఈ వీడియో నుంచి. డైస్ గురించి తెలుసుకుందాం. డైస్ అంటే తెలుగులో పాచికలు అంటారండి. పాచికలు రెండు రకాలండి. ఒకటి ప్రామాణిక పాచిక, రెండోది సాధారణ పాచిక. ప్రామాణిక పాచికలు అనగా ప్రక్కతరాల మొత్తం ఎటు కూడిన 7 రావద్దు, కానీ ఎదురు తరాల మొత్తం 7 వస్తుంది. దీనినే ప్రామాణిక పాచిక అంటారు. సాధారణ పాచికలు ప్రక్కతరాల మొత్తం 7 వస్తుంది. దీన్నే సాధారణ పాచిక అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం. 4 + 5 9, 4 + 1 5, 1 + 5 6. ఎటు ప్రక్కతరం ఎటు చూసినా 7 రావట్లేదు కాబట్టి దీనిని ప్రామాణిక పాచిక అంటారు. కానీ ఎదుటి తరాల మొత్తం 7 వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1 + 1కి ఎదురుగా 6 ఉంటుందండి, 4కి ఎదురుగా 3 ఉంటుంది, 5కి ఎదురుగా 2 ఉంటుంది. ఇంకోటి, ఈ పాచికలు కేవలం 4 టైప్స్గా ఉంటాయండి. Case 1, case 2, case 3, case 4. Case 1 అనగా ఒకే పాచిక పటం ఉంటుందండి. ఒకే పాచిక పటం ఇచ్చి దాంట్లో మనం క్వశ్చన్ అడుగుతారండి. కేస్ 2లో ఏమవుతుందంటే ఒకే పాచిక రెండు సార్లు రెండు పిక్చర్స్ ఇచ్చి దాంట్లో క్వశ్చన్ అడుగుతారండి. కేస్ 3లో 3 లేదా అంతకంటే ఎక్కువ పిక్చర్స్ ఇచ్చి మనకు క్వశ్చన్ అడుగుతారండి. నాలుగో కేసులో ఏమంటే పాచికను తెరిచి ఉంచుతారండి. దీంట్లో క్వశ్చన్ అడుగుతారండి. ఇప్పుడు మనం కేస్ 1 ఒకే పాచిక పటం ఇచ్చినప్పుడు ఏ విధంగా, ఎగ్జాంపుల్ ఇక్కడ 2 3 6 ఉంది. 6ని ఎదురుగా ఉండే సంఖ్య ఏమిటని క్వశ్చన్ అడుగుతారండి. అప్పుడు మనం ఈ పక్కతరాల మొత్తం 7 వస్తుందా రావాలో తెలుసు. పక్కతరాల మొత్తం 7 వస్తే అది ప్రామాణిక పాచిక కాదన్నట్టు. ప్రక్కతరాల మొత్తం 7 రాకుంటే అది ప్రామాణిక పాచిక. ప్రామాణిక పాచిక అయినప్పుడు మాత్రమే మనం 6కి ఎదురుగా ఉండే సంఖ్య చెప్పగలం. ఫర్ ఎగ్జాంపుల్ 6 + 2 8, 7 రావట్లేదు. 2 + 3 5, 7 రావట్లేదు. 3 + 6 9, 7 రావట్లేదు. కాబట్టి ఇది ప్రామాణిక పాచిక. అప్పుడు 6కి ఎదురుగా ఉండే సంఖ్య చెప్పవచ్చు. 6కి ఎదురుగా ఉండే సంఖ్య ఏ విధంగా చెప్పచ్చు అంటే 6కి ఎదురుగా ఖచ్చితంగా 1 ఉంటుంది, 2కి ఎదురుగా 5గా ఉంటుంది, 3కి ఎదురుగా 4 ఉంటుంది. ఎగ్జాంపుల్ 2లో 2 4 3, ఇక్కడ 3కి ఎదురుగా ఉండే సంఖ్యను అడుగుతున్నారు. ఇక్కడ పక్కతల ఫస్ట్ చూద్దాం. పక్కతల మొత్తం చూద్దాం. 3 + 4 7. సో ఇది 3 + 4 7 కాబట్టి ఇది సాధారణ పాచిక. కాబట్టి 3కి ఎదురుగా ఉండే సంఖ్యను మనం చెప్పలేము. కేస్ 2 అంటే రెండు పటాలు ఇచ్చినప్పుడు ఏ విధంగా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ 4 2 5, 4 3 6. ఈ రెండిట్లో కామన్గా ఏముంది 4. ఈ 4 సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్లో 2 5, దీంట్లో 3 6. 4 సవ్య దిశలో ఏముంది 2, 5. ఇక్కడ దీంట్లో సవ్య దిశలో 4 ఏముంది 3, 6. అప్పుడు 2కి ఎదురుగా 3, 5కి ఎదురుగా 6, 4కి ఎదురుగా 1 అని చెప్పవచ్చు. క్వశ్చన్ నెంబర్ 1, 1 2 5 5 6 3 3 క్వశ్చన్ మార్క్ 4. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏమొస్తుందని అడుగుతారండి. ఇప్పుడు దీంట్లో ఈ ఫస్ట్ పిక్చర్లో సెకండ్ పిక్చర్లో కామన్గా 5 ఉంది, 5 ఉంది. 5కు సవ్య దిశలో పోతే క్లాక్ వైజ్గా పోతే 1 2 5కి ఎదురుగా 1 2 ఉంటుంది. అదే దీనికి కూడా 5కి ఎదురుగా సవ్య దిశ క్లాక్ వైజ్లో 6 3 ఉంటుంది. సో 1కి ఎదురుగా 6, 2కి ఎదురుగా 3, 5కి ఎదురుగా 4. సో ఆన్సర్ వచ్చేసి 6 అండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.